Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ యాభై ఆరవ భాగం. ఇంత జరుగుతుంటే మాకొక్క మాట కూడా మీకు చెప్పాలనిపించలేదా అని గట్టిగా అడిగాడు ఆర్కే. అది కాదంకుల్, వాడు ఉన్నట్టుండి వాళ్ళని ఇలా ట్రాప్ చేస్తాడని మేం కూడా గెస్ చేయలేదు అంది ప్రియా. తర్వాత అయినా చెప్పాలి కదా ప్రియా అంది సుమిత్ర. తర్వాత పరిస్థితులేవి బాగలేవా ఆంటీ? సిరి సూర్యని పూర్తిగా అపార్థం చేసుకుంది. ఎంత చెప్పినా వినలేదు. దాంతో ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయాం. సరే, ఇప్పుడు వాడెక్కడికి వెళ్ళాడు? షిల్లాంగ్ వెళ్ళాడు అంకుల్. షిల్లాంగా? ఎందుకు? ఎందుకంటే అని ప్రియ అంటుండగానే అంతలో ఎవరో డోర్ బెల్ మోగడంతో సుమిత్ర వెళ్ళి తలుపు తీసింది. బాబుని ఎత్తుకుని ఉన్న సూర్యని చూడగానే ఆశ్చర్యంగా, జై, ఈ బాబు అని అయోమయంగా అడిగితే నవ్వుతూ నీ మనవడమ్మా అన్నాడు. ఏంటి? అవునమ్మా, నీ మనవడు, నాకు సిరికి పుట్టిన బిడ్డ అన్నాడు సూర్య. సిరి తన రూంలో కూర్చొని ఆలోచిస్తుంది. ఆ రోజు నన్ను ఇంట్లో డ్రాప్ చేసి వెళ్ళాడు, మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళుంటాడు అని గోర్లు తినేస్తూ ఆలోచిస్తుంది సిరి. పోతే పోనీలే, నాకెందుకు, వెళ్ళిపోయాడుగా, అది చాలు అని పైకి అనుకుంటున్నా మనసు మాత్రం ఎక్కడికెళ్ళాడు, ఎప్పుడొస్తాడు, నిజంగానే వదిలి వెళ్ళిపోయాడా అని ఆలోచిస్తుంది. ఏంటే అంతలా ఆలోచిస్తున్నావనడి అడిగింది శాలిని. ఏం లేదులే, ఆ దొంగ వెధవ గురించే, కనిపించట్లేదుగా. అతనిప్పుడు దొంగ కాదు మేడం, పోలీసోడు, ఏదో కేసు గురించి వెళ్ళుంటాడు. అయినా అతని గురించి నీకెందుకు, తన మీద అసలు ప్రేమే లేదన్నావు కదా అంటుంటే కోపంగా, నిజంగానే లేదు, ఎవరెలా పోయినా నాకు అనవసరం అంటూ వెళ్ళిపోయింది సిరి. సుమిత్ర కన్నీళ్లతో, కన్నా బాబు అచ్చంగా నీ పోలికేరా, చిన్నప్పుడు నువ్విలానే ఉండేవాడివి అంటూ బాబుని ముద్దులాడుతుంటే, బాబూ తాతయ్య దగ్గరికి రా అంటూ ఎత్తుకొని అటూ ఇటూ ఎగిరేస్తూ ఆడిస్తున్నాడు ఆర్కే. అసలు కంటే వడ్డీనే ఎక్కువన్నట్టుగా వారసుని చూసుకున్న ఆర్కే సుమిత్రల ఆనందానికి అవధుల్లేదు. వాణ్ణి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టట్లేదు. రే, బాబుకి ఏం పేరు పెడతావు? అవునరా, మంచి పేరు సెలెక్ట్ చేయండి అన్నారు ప్రియా అను. అన్నయ్య, నేను పేరు సెలెక్ట్ చేస్తాను సరేనా అంటూ తలదరూ తలొక మాట మాట్లాడుతున్నా సూర్య మాత్రం టేబుల్ మీదున్న పేపర్ వెయిట్ని తిప్పుతూ ఏదో ఆలోచిస్తున్నాడు.
విక్కీ తట్టి పిలవడంతో ఏంటన్నట్టుగా చుట్టూ చూశాడు సూర్య. ఏం ఆలోచిస్తున్నావురా, ఇందాకటి నుండి పిలుస్తుంటే పలకట్లేదు. ఏమైంది నాన్న అని ఆర్కే కూడా అనునయంగా అడుగుతుంటే, ఏం లేదు డాడ్, బాబుని సిరికి ఎలా దగ్గర చేయాలో తెలియట్లేదు. తన బాబని చెప్పలేను, అలా చెప్తే తీగ లాగితే డొంకంతా కదిలినట్టుంటుంది, అదే ఆలోచిస్తున్నా. సూర్య, నువ్వొకటి మర్చిపోతున్నావు అంది ప్రియా. ఏంటది? నీ కొడుకు అచ్చం నీలానే ఉన్నాడు, అది చూసిన వాళ్ళెవరైనా చెప్పేస్తారు. మరి సిరికి డౌట్ వస్తే? నవ్వుతూ రాదని చెప్పాడు సూర్య. రాదా? ఖచ్చితంగా రాదు. అన్ని తెలివితేటలుంటే నేను పట్టుకున్నప్పుడే తన శరీరం గుర్తించింది, కానీ తన మనసు గుర్తించలేదు నన్ను. బాబుని ఎత్తుకుంటూ వీడు నా కొడుకనే ఆలోచన తనకి వచ్చే ఛాన్సే లేదు అంటుంటే, వదిన్ని బాగానే అంచనా వేశావన్నయ్యా అన్నది గీత. మమ్మీ, బాబు కొద్ది రోజులు ఇక్కడే ఉంటాడు, నేను లేకపోతే ఏడుస్తాడేమో, జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. నిన్ను పెంచిందే నేన్రా, నాకు నీ కొడుకుని ఎలా చూసుకోవాలో చెప్తున్నావా అంది సుమిత్ర నవ్వుతూ. అందుకు కాదమ్మా, బాబు చాలా మొండి, వాళ్ళమ్మలాగా, అందుకే చెప్తున్నా అంటూ వాణ్ణి ముద్దు పెట్టుకుని వెళ్ళొస్తానని అందరికీ చెప్పి వెళ్ళిపోతుంటే, రెండు రోజుల నుండి బాబు బాగా అలవాటు పడ్డం వల్ల వాడి నుండి ఆ కొద్ది దూరమే భరించలేనట్టు కళ్ళల్లో నీళ్ళొచ్చేస్తున్నాయి సూర్యకి. సూర్య వెళ్ళిపోతుంటే ఏడవడం మొదలెట్టాడు బాబు కూడా. ఎంత గట్టిగా పట్టుకున్నా సుమిత్ర ఒళ్ళో నుండి దిగిపోయి ఏడుస్తూ పరిగెడుతూ సూర్య దగ్గరికి వెళ్ళిపోతుంటే వాడికి ఎదురొచ్చి వాడిని ఎత్తుకొని భుజం మీద వేసుకుని, డాడీ వెళ్ళొద్దా కన్నా, నాతో వచ్చేస్తావా అని అడిగాడు సూర్య. కన్నా తాతయ్యతో ఆఫీస్కి వస్తావా అంటూ ఆర్కే వాడిని తీసుకోబోతే ఏడుస్తూ రెండు చేతులు సూర్య మెడ చుట్టూ వేసి గట్టిగా పట్టుకున్నాడు. సుమిత్ర కూడా తీసుకోబోయింది. కానీ సూర్య మాత్రం పర్వాలేదులేమ్మా అంటూ, కన్నా ఎక్కడికి వెళ్ళను ఓకేనా అంటూ వీపు మీద వాణ్ణి జోకొడుతూ బయటికి తీసుకెళ్లి గార్డెన్లో తిరుగుతూ మాటలు చెప్తూ ఆడిస్తుంటే ఎప్పుడో రెండు గంటలకి నిద్రపోయాడు. అప్పుడు లోపలికి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బయటకొచ్చాడు సూర్య. ఇంతసేపు ఎత్తుకొనున్నావా సూర్య? అవునమ్మా, వాడు నేనెక్కడ వెళ్ళిపోతానోనని బెంగ పెట్టుకున్నాడు. అన్నయ్య, అయినా నువ్వు పిల్లలకి కబుర్లు చెప్పడం ఎప్పుడు నేర్చుకున్నావు అని అడిగింది గీత నవ్వుతూ. బాధగా నవ్వి, రెండెళ్లుగా మీ వదినకి ఇలానే చెప్తున్నాను గీత, తనకి వీడికి పెద్ద తేడా లేదు అని చెప్పి, సరేమా బాబు పేచి పెడితే నాకు ఫోన్ చేయండి అని చెప్పి బయలుదేరాడు సూర్య. బెడ్ మీద బోర్లా పడుకుని గోర్లు గిల్లుకుంటూ ఎక్కడికి వెళ్ళుంటాడు, నిజంగానే వెళ్ళిపోయింటాడా అనుకుంటుంది సిరి సూర్య గురించి. నిన్ను వదిలేసి నేనెక్కడికి వెళ్తాను బంగారం అన్న గొంతు వినిపించడంతో తల తిప్పి చూసింది. ఒక చెయ్యి ప్యాంట్ జేబులో పెట్టుకుని మరో చెయ్యి డోర్కి ఆనించి నవ్వుతూ చూస్తున్నాడు సూర్య.
ఒక్క క్షణం కళ్ళు ఆనందంతో మెరిసిన వెంటనే కోపంగా, ఇక్కడ నీ గురించి ఎవరూ ఆలోచించట్లేదు అంది. అవునా, మరి నిజంగా వెళ్ళిపోయింటాడా అని ఎవరి గురించి అనుకున్నావో? అది నీ గురించి కాదులే అని వెళ్ళిపోతుంటే ఆమెను వెళ్ళనివ్వకుండా చేతులు కట్టుకుని అడ్డుగా నిలబడి తను ఎటు వెళ్తే అటు వెళ్తున్నాడు. ఏంటి ఏంటి అడ్డు తప్పుకో. తప్పుకోను అంటూ తన వైపుకొస్తుంటే వెనక్కు అడుగులేస్తూ, ఏయ్ దగ్గరికి వస్తున్నావేంటి అని అడిగింది సిరి. ఏ ఇంతకుముందు కూడా వచ్చాను కదా. అది వేరు ఇది వేరు, రెండు ఒక్కటే అంటూ సిరిని గోడకి లాక్ చేయగానే అతి దగ్గరగా ఉన్న అతన్ని చూసి తల పక్కకి తిప్పుకొని తోసేయబోతుంటే ఎంత తోస్తున్నా తన వల్ల కావట్లేదు సిరికి. నన్ను జరపడం నీ వల్ల కాదులే సిరి, దున్నపోతులా ఉన్నావు, నా వల్లేమవుతుంది? ఒసేయ్ కాబున్నే మొగుణ్ణి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు. నీకా రెస్పెక్టా? అస్సలివ్వను. ఎందుకో? నువ్వు నాకు మొగుడేంటి, మనిద్దరికి ఏమైనా పెళ్ళయిందా? అయ్యిందిగా మూడు నెలల క్రితం. అది నాటకం, దాన్ని నిజం చేద్దాం బంగారం. కుదరదు. నువ్వు కుదరదంటే సరిపోదు, మన మధ్య ఒక్క తాళి కట్టడం తప్ప అన్నీ అయిపోయాయి అనగానే షాక్ అయి ఏంటి అని అడిగింది సిరి. అదే ఏడడుగులు బంతాటలు అలాంటివి. ఓ అవ్వా, ముందు అడ్డులే అంటూ తోసేస్తున్నా ఇంచు కూడా కదపలేకపోతుంటే అసలేం తింటున్నావురా ఇంత బరువున్నావు అని అడిగింది. కదా, అందుకే నువ్వు కూడా కొంచెం బాగా తిని బొద్దుగా తయారవ్వు. నా వైట్ సెవెంటీ ఫైవ్ కేజెస్ మొయ్యాలంటే అంత ఈజీ కాదు అన్నాడు సూర్య. అర్థం కాక నిన్ను నేనెందుకు మొయ్యాలి అనింది. అది ఇప్పుడు కాదులే, టైం వచ్చినప్పుడు చెప్తా, ఇప్పుడు మాత్రం ఇప్పుడు మాత్రం అంటుండగానే నడుం దగ్గర చేయి పెట్టి గట్టిగా ప్రెస్ చేశాడు సూర్య. అంతే, నోట్లో మాట రానట్టు చూస్తుండిపోయింది. మాటలు కూడబలుక్కుంటూ, ఏయ్ ఏం చేస్తున్నావు, చేతి తీయను అంటూనే మెడ దగ్గరగా వచ్చి మత్తుగా, ఏ భయంగా ఉందా అని అడిగాడు. అది అది అవును, ప్లీజ్ ముందు చేతి తను అనే కొద్దీ ఇంకా గట్టిగా ప్రెస్ చేస్తున్నాడు సూర్య. తన వల్ల కాక గట్టిగా కళ్ళు మూసుకుంది. ఒక చెయ్యి నడుం దగ్గర సవరిస్తూ మరో చేత్తో అదురుతున్న ఆమె పెదవుల మీద చేత్తో రాస్తుంటే తనేం చేయబోతున్నాడో అర్థమై ఒంట్లో నుండి వణుకు మొదలైంది సిరికి. తన పరిస్థితికి నవ్వుకొని నడుం మీద చేతిని తీసేసి రెండు చేతులతో ముఖాన్ని పట్టుకొని నుదుటి మీద ముద్దు పెట్టుకొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. అప్పటికి కానీ సిరి కూల్ అవ్వలేకపోయింది.
అక్కడ ముద్దు పెడితే తండ్రి స్థానంలో ఉన్నట్టు. ఈ రెండెళ్లుగా నేను నీకు అలానే ఉన్నాను సిరి. నా ప్రేమ నిజం. నిన్ను చూసిన క్షణం నుండే తెలియకుండా నీ మీద ప్రేమ పెంచుకున్నాను. నన్ను నమ్ము ప్లీజ్ సిరి, మనం పెళ్లి చేసుకుందాం. నువ్వు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేను అని సూర్య అంటుంటే అప్రయత్నంగా కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి సిరికి. అంతలోనే సూర్యని తోసేసి అది జరగని పని అంటూనే ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. నువ్వంత తొందరగా ఎందుకు మారుతావు? నన్ను ముప్పు తిప్పలు పెడితే గానీ నీకు మనశ్శాంతి ఉండదుగా అనుకున్నాడు సూర్య. ప్రవీణ్ భోంచేస్తూ, అవును సూర్య, రెండు రోజుల నుండి కనిపించలేదు, ఎక్కడికెళ్ళావు అని అడిగాడు. ఏముంది, నా కాబోయే పెళ్ళాన్ని దారిలోకి తెచ్చుకోవాలి, అందుకని నేను కొద్ది రోజులు డ్యూటీకి రాలేను అని చెప్పడానికి ఢిల్లీకి వెళ్ళాను. మరి లీవ్ ఇచ్చారా? ఇవ్వక చస్తారా, మా ఆవిడకి అసలే పిచ్చ పీక్స్లో ఉంటుంది కాబట్టి ఒప్పించుకోవడానికి టైం పడుతుందన్న, అందుకే లీవ్ కావాలని చెప్పాను అనగానే సిరి ప్లేట్ని సూర్య మీదికి విసిరేసి కోపంగా వెళ్ళిపోయింది. అలా విసరడంలో అన్నం మొత్తం సూర్య డ్రెస్ మీదంతా పడింది. అయ్యో సూర్య అని షాలు కంగారుగా లేస్తుంటే it's okay షాలు అని రాజుకు చెప్పి ఇదంతా క్లీన్ చేయమన్నాడు. సూర్య, ఇంత మొండు పిల్ల మారుతుందని నీకు నమ్మకముందా అని అడిగాడు విశ్వనాథ్. నవ్వుతూ ఖచ్చితంగా మావయ్య అని చెప్పి క్లీన్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు సూర్య. ఏడుస్తూ, నాకు పిచ్చంటాడా? అవునులే, నిజంగానే పిచ్చిదాన్ని, అందుకేగా తను చెప్పినవన్నీ గుడ్డిగా నమ్మేశాను అని ఏడుస్తుంది సిరి. ఛీ, అయినా నేనెందుకు ఏడవాలి? వాడి గురించి నేనెందుకు ఆలోచించాలి? నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇన్ఫ్యాక్ట్ ఇది ముందే తెలియడం మంచిదైంది, లేదంటే ఇంకా బాధపడాల్సి వచ్చేది అని అనుకుంటుంటే సూర్య లోపలికొచ్చి తననే చూస్తూ వాష్రూంలోకి వెళ్ళాడు. తను ఫ్రెష్ అయి వచ్చేసరికి సిరి ఏదో ఆలోచిస్తూ పడుకోనుంది. మెల్లిగా తన పక్కనే వెనక నుండి గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. ఉలిక్కిపడి లేచి, ఏయ్ ఇక్కడ పడుకున్నావేంటి, లే అంది. రోజూ ఇలానేగా పడుకుంటాను, ఇందులో కొత్తేముంది? రోజూ వేరు, ఇప్పుడు వేరు, ముందు లే, నువ్వేమైనా నా మొగుడివా ఇక్కడికొచ్చి పడుకున్నావు అంటుంటే మెడ మీద పెదవులతో చెక్కిలి గింతలు పెడుతూ, అవును కాబోయే మొగుణ్ణి అన్నాడు. అది జరగదని చెప్పాను కదా, నువ్వు ఒప్పుకునే వరకు నా ట్రయల్స్ వేస్తూనే ఉంటానని నేను చెప్పాను కదా అంటూనే మెడ మీద చిన్నగా బైట్ చేశాడు సూర్య. ఆ అని చిన్నగా కేకేసి, నాకిప్పుడు అర్థమైంది నువ్వెందుకు ఇలా చేస్తున్నావు. ఏమర్థమైంది? ఎటూ చెడిపోయిందని కదా, ఇదిగో నన్ను ఇలా యూజ్ చేసుకోవచ్చని నా చుట్టూ తిరుగుతున్నావు అనగానే ఒక్క క్షణం గుండె కలుక్కుమంది సూర్యకి. వెంటనే కోపంగా నడుం మీద ఉన్న చేతిని మెడ చుట్టూ గట్టిగా వేసి పట్టుకున్నాడు.
ఏం చేస్తున్నావు అంటూ మరోవైపుకు తిరగబోతుంటే తను తిరగకుండా మీద కాలేసి, ఇప్పటికే చాలా మాట్లాడావు, నోరు మూసుకుని పడుకో, లేదంటే ఇంకొంచెం ముందుకెళ్ళి నువ్వు అనుకున్న దానికి ప్రొసీడ్ అవుతాను జాగ్రత్త అనగానే, అసలేంటి నీ ధైర్యం, నా ఇంట్లో నా రూమ్లో నన్నెందుకు ఇలా టార్చర్ పెడుతున్నావు అని అడిగింది. నువ్వు నా దానివనే ధైర్యం, నువ్వు నా భార్యవని నేనెప్పుడో ఫిక్స్ అయిపోయాను కాబట్టే ఈ ధైర్యం. అది కావాలనుకునేవాడెవడు పెళ్లి చేసుకుందామనడే, డైరెక్ట్గా ప్రొసీడ్ అయిపోతాడు, పని చేసుకుని వెళ్ళిపోతాడు. నీ కది కూడా అర్థం కావట్లేదు అంటూనే తన మీద వేసిన కాలును తీసేసి మామూలుగా హత్తుకున్నాడు. ఇక ఎక్కువ ఆలోచించి నీ చిన్ని బ్రెయిన్ని ఫ్రై చేయకుండా నోరు మూసుకుని పడుకో అంటూనే కళ్ళు మూసుకున్నాడు సూర్య. తన స్పర్శలో ఎటువంటి కోరిక అనిపించట్లేదు సిరికి. అందుకే ఏదో ఆలోచిస్తూ అలానే నిద్రపోయింది. తను పూర్తిగా నిద్రపోయిందనుకున్నాక కళ్ళు తెరిచిన సూర్య మెల్లిగా లేచి తన నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. నువ్వెంత ఒప్పుకోకపోయినా మన పెళ్లి జరిగే తీరుతుంది సిరి, నీ నుండి దూరంగా ఉండడం అనేది జరగని పని అంటుంటే ఆ మాటలు వినిపించినట్టే ఇటువైపుకు తిరిగి అలవాటు ప్రకారం సూర్య చుట్టూ చేతులేసి తన గుండెల మీద పడుకుంది సిరి. నవ్వుకుని బాబు నిద్రపోయాడో లేదో అనుకుంటూనే ఫోన్ తీసుకుని వాట్సాప్ ఆన్ చేయగానే ఆర్కే నుండి మెసేజెస్ వచ్చాయి. బాల్ని పట్టుకుని హాయిగా నిద్రపోతున్న బాబు ఫోటోని షేర్ చేసి don't worry బాబు బాగున్నాడు అని ట్యాగ్ పెట్టిన ఫోటో చూసి ఆ ఫోటోకి ముద్దు పెట్టి, ఎంత క్యూట్గా ఉన్నావురా కన్నా, ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు, నిన్ను చాలా మిస్ అవుతున్నా, కానీ కొద్ది రోజులు తప్పదు, తర్వాత మమ్మీ దగ్గరికి వచ్చేద్దు కానీ అనుకుని thank you dad అని మెసేజ్ పెట్టి సిరిని గుండెల్లో పొదుముకొని నిద్రపోయాడు సూర్య. మరోవైపు పోలీసుల నుండి తప్పించుకున్న సలీం ఎలాగోలా కష్టపడి దుబాయ్ చేరుకున్నాడు. అయితే అక్కడ గవర్నమెంట్ సలీంకి సంబంధించిన అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ని సీజ్ చేయడంతో పాటు తన కోసం వెతుకుతున్నారని తన మనుషుల ద్వారా తెలుసుకున్నాడు. రే సూర్య, దుబాయ్కి కింగ్లా ఉన్న నన్ను ఇలా దొంగ బతుకు బతికేలా చేసిన నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను. నిన్ను నీ కుటుంబాన్ని నీ కళ్ళ ముందే చంపి తర్వాత నిన్ను కూడా చిత్రహింసలు పెట్టి చంపుతాను, రెడీగా ఉండు అనుకుంటూ పగ పెంచుకుంటున్నాడు. కానీ ఇప్పుడప్పుడే అటాక్ చేయడం మంచిది కాదని ఇదంతా కొద్ది రోజులు సర్దిమణిగే వరకు అండర్ గ్రౌండ్లో ఉండాలని డిసైడ్ అయ్యాడు సలీం.